చూడండి, ఇక మూడు నెలల నుంచి నాలుగు నెలల పొట్టేలు పిల్లలు ఇక ఇవి చూడొచ్చు. మొత్తం డెబ్బై పొట్టేలు పిల్లలు. ఇక ఆల్రెడీ బేరాలు అడుగుతారు, చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత. మంచి పొట్టేలు పిల్లలకు మంచి ఫేమస్ అన్న. ఇవి జత చూడన్నా బాగానే ఉన్నాయి. ఇగో పొట్టేలు పిల్లలు ఇవి జత పద్నాలుగు వేల ఐదు వందలు అయిపోయింది, రేట్ అయిపోయింది. చూడొచ్చు, ఇది మన అన్నోళ్ళే, మన సబ్స్క్రైబర్ అన్నకి ఇప్పుడే మన మన అన్నోళ్ళ కాడ కొనిస్తున్నాను. మంచి మంచి పొట్టేలు పిల్లలు కొనిస్తుంటాను. మీకు కావాల్సిన కావాల్సే నా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు పొట్టేలు పిల్లలు, గొర్రెలు, మేకలు వీటన్నిటికీ కొని ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా సప్లై చేస్తుంటాను. ఇదో ఇవి చూడొచ్చు, రెండు నెలలు మూడు నెలల నుంచి నాలుగు నెలల పొట్టేలు పిల్లలు ఇవి చూడొచ్చు. ఇవి బాగానే ఉన్నాయి చూడండి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వీడియో తీస్తుంటాను చూడండి. బాగా చివరి వీడియో చివరి దాకా చూడండి. ఇక చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఆల్రెడీ కొన్నారన్నా చూడొచ్చు. ఇదో ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ లో ప్రకాశం జిల్లా పెద్ద పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర ఉన్నాయి. ఇగో ఇవి ఇంకొక సైజు పొట్టేలు పిల్లలు బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఇవి చూడండి, మంచి మంచి పొట్టేలు పిల్లలు తీస్తుంటాను. ఇక ఇవన్నీ చూడొచ్చు. ఇవి
నలభై ఏడు.
నలభై ఏడు పొట్టేలు పిల్లలు. ఇదిగో మన బాబాయ్ వాళ్ళే కుంట సంతకు తీసుకొచ్చారు. ఎంత ఎంత చెబుతున్నాయి మీ జత?
పన్నెండున్నర.
పన్నెండు వేల ఐదు వందలు అన్నాయి. ఇగో జత పన్నెండు వేల ఐదు వందలు. ఇగో ఇవన్నీ ఇవే బాగానే ఉన్నాయి. కుంట సంత పొట్టేళ్ళ పిల్లలకి మంచి ఫేమస్ అన్న చూడొచ్చు. ఇది మన అన్నే మన మంచి ఫేమస్ అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత. ఇది మన వాళ్ళు వీళ్ళంతా, మన దోస్తులు వీళ్ళంతా, మన సబ్స్క్రైబర్లు వీళ్ళంతా చూడొచ్చు. ఇక ఇవన్నీ చూడండి. ఇక ఇవన్నీ ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఒకసారి విజిట్ చేయండి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. మాచర్ల పొట్టేల పిల్లలు, నెల్లూరు జూ జూడి పొట్టేల పిల్లలు, కుంట పొట్టేల పిల్లలు, వినకొండ పొట్టేల పిల్లలు, మంచి మంచి పొట్టేల పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
పదమూడు వేలు కడిగి
ఇక ఇంకో సైజు పొట్టేల పిల్లలు. ఎన్ని పిల్లలు ఎన్ని పిల్లలు మన మొత్తం?
ఇరవై.
ఇరవై పొట్టేల పిల్లలు. ఇక ఇవన్నీ బాగానే ఉన్నాయి అన్న చూడొచ్చు.
ఏదన్నా
పదమూడు వేలు అన్న జత పదమూడు వేలకు ఆల్రెడీ అడిగారన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. మన మన అన్న ఈయనే మన మన దోస్తు.
రైతు రైతు ఆయన
ఒకసారి ఇటు తిరగన్నా మన చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న.
రైతు ఆయన
చూడొచ్చు, చూడండి, మంచి మంచి పొట్టేల పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఇదిగో ఇవన్నీ అవే బాగానే ఉన్నాయి అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మంచి మంచి బేరాలు సాగుతాయి అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఆ ఫోన్ చెప్పు, phone number nine double eight five eight five three eight six two.
five eight five three eight six two.
ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మాచర్ల పొట్టేలు పిల్లలన్నా, వినకొండ పొట్టేలు పిల్లలన్నా, నెల్లూరు జూడిపి విత్తన పొట్టేలు కావాలన్నా కానీ కొని పెడుతుంటాడు. మంచి మంచి బేరాలు వస్తుంటాయి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్నా చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
అందరికీ నమస్కారం అన్న. ఇది పొట్టేలు పిల్లలు, మూడు నెలల నుంచి నాలుగు నెలల పొట్టేలు పిల్లలు తీస్తున్న వీడియో. వీడియో చివరి దాకా చూడండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, ఇతరులకు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళకు పాత వాళ్ళకి మీ దగ్గర ఎటువంటి వీడియోలు ఉన్నా కానీ, పొట్టేలు వీడియోలు ఉన్నా కానీ కనిపిస్తుంది కానీ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుందన్న. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది మంచి పొట్టేల పిల్లలకు మంచి ఫేమస్ అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత. ఇది చూడొచ్చు, మంచి మంచి పొట్టేల పిల్లలు తీస్తుంటాను వీడియోలు చూడండి, బాగానే ఉన్నాయన్న. ఇగో మన స్వామి మన హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చాడు. ఏ ఊరు స్వామి అంది? రేగమాన్పల్లె. ఎంత చెప్పిన జత?
పదిహేను.
జత పదహైదు వేలు అన్న. మూడు నెలల మూడు నెలల నుంచి నాలుగు నెలలు ఉంటుంది ఈ పొట్టేల పిల్లలు. ఇవి జత పదహైదు వేలు చెప్పిండన్న. ఫైనల్ రేట్ కాదు, బేరాలు మంచి మంచి బేరాలు సాగొచ్చు. చూడొచ్చు, ఒకసారి విజిట్ చేయండి. ఇదో ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత, ఒకసారి విజిట్ చేయండి. పొట్టేలు పిల్లలు చూడొచ్చు, బాగానే ఉండే. ఇవి ఇక ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉండే. ఇక ఇవన్నీ మంచి మంచి పొట్టేలు పిల్లలు వీడియో తీస్తుంటాను చూడండి, బాగానే ఉంటాయి. ఇక ఇంకొక పొట్టేలు పిల్లలు అన్న, ఇవి చూడొచ్చు. మూడు నెలల నుంచి నాలుగు నెలల పొట్టేలు పిల్లలు ఇవి చూడొచ్చు. మన అన్న తీసుకొచ్చిండు. ఎన్ని ఎన్ని అన్న మొత్తం మన ఇరవై ఎనిమిది పొట్టేలు పిల్లలు అన్న మన అన్న తీసుకొచ్చిండు హనుమాన్ జంక్షన్ కుంట సంతకి.
ఇరవై ఎనిమిది.
ప్రతి గురువారం మంచి మంచి పొట్టేలు పిల్లలు తీసుకొచ్చి అమ్ముతుంటాడు అన్న. బాగానే ఉండే. ఎంత చెప్పినావు అన్న జత?
పద్నాలుగున్నర.
పద్నాలుగు వేల ఐదు వందలు అన్న. చూడొచ్చు, బాగానే ఉండే పద్నాలుగు వేల ఐదు వందలు. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
తొమ్మిది ఒకటి మూడు ఏళ్ళు ఒకటి మళ్ళీ ఏడు ఒకటి ఎనిమిది.
తొమ్మిది ఒకటి మూడు ఏళ్ళు రెండు ఒకట్లు ఏడు ఒకటి ఎనిమిది. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఏ పేరు?
రామయ్య.
రామయ్య. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పొట్టేలు పిల్లలు, మేకపోతులు, గొర్రెలు కావాలన్నా కానీ కొని పెడుతుంటాడు, అమ్ముతుంటాడు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా సప్లై చేస్తాడు. చూడొచ్చు, బాగానే ఉంది అన్న. ఇక పొట్టేలు పిల్లలు ఇవి. ఇదో ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న. మంచి మంచి పొట్టేలు వస్తుంటాయి. ఈ కుంట సంత పొట్టేళ్ళ పిల్లలకి మంచి ఫేమస్ అన్న. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకే ఈ బేరాలు ఈ అర్థమవుతుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న. చూడండి.
పది పంతొమ్మిది పంతొమ్మిది చెప్తున్నాను.
పదివేల పంతొమ్మిది వేల జత పంతొమ్మిది వేలు అన్న. ఇగో ఇవి బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఇవి ఈ పొట్టేళ్ళు, ఇదిగో ఈ పొట్టేళ్ళు, ఇవి మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. కుంట సంత పొట్టేళ్ళ వీడియో పొట్టేళ్ళకి మంచి ఫేమస్. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి బేరాలు సాగుతుంటాయి చూడొచ్చు. ఇక ఇంకో సైజ్ అన్న పొట్టేళ్ళ పిల్లలు బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఇరవై పొట్టేళ్ళ పిల్లలు మన అన్నోళ్ళు తీసుకొచ్చారు. ఎంత చెప్తున్నావు అన్న జత?
ఇగో జత పదివేలు చెబుతున్నా. ఇదో బాగానే ఉన్నాయి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. హనుమాన్ జంక్షన్ కుంట సంత ఇవి. ఇదంతా పొట్టేళ్ళ పిల్లలకు మంచి ఫేమస్ అన్న ఈ కుంట సంత. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి. మూడు నెలల నుంచి నాలుగు నెలల పొట్టేళ్ళ పిల్లలు, రెండు నెలల నుంచి మూడు నెలల పొట్టేళ్ళ పిల్లలు ప్రతి గురువారం జరుగుతుంది, చూడొచ్చు. ఇక ఇవన్నీ పొట్టేళ్ళ పిల్లలు బాగానే ఉన్నాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.